Audio Jungle.
గతంలో ఎంతమందికి ఇచ్చాము అప్పుడు?
బైబిల్
అంటే వాళ్ళకన్నా పెరిగేదా లేదా కూడా తగ్గేదా అనేటట్టు చూడండి.
సార్, అది కూడా తీసుకుంటాను సార్.
అది
గతంలో వచ్చినప్పుడు సార్, మా వ్యవసాయ శాఖ తరపు నుంచి రాజు
తర్వాత రాజ్మా రాజ్మా వైట్ తెప్పిస్తున్నారా లేదా?
అప్పుడు రాజమా ఉండేది కాదు సార్.
రాజ్మా వైట్ ఇక్కడ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, అది తెప్పిస్తారు.
ఎప్పుడు వచ్చే సీడ్స్ సార్, నేను అది కనుక్కుంటాను సార్. మాకు ఇంతకు ముందు లేవు, అందువల్ల ఐడియా లేదు.
అది కూడా ఈ నెలలోనే ఇవ్వాలి. తర్వాత ఇచ్చిన తర్వాత ఉపయోగం.
సార్, వచ్చేసి సార్, ఒక వన్ వీక్ టెన్ డేస్. సార్, ఇంకా సమస్యలు ఏమైనా ఉంటే మా
ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం ఎన్ని ఎకరాలు అయితే ఉండాలనేది గైడ్లైన్స్
మినిమం పది సెంట్లు ఉండాలి సార్.
పది సెంట్లు దాటి పది సెంట్లు రాదా?
పది సెంట్లు పైన. అవును సార్, గైడ్లైన్స్ ప్రకారం పది సెంట్లు లోపులో ఉండాలి.
రీజన్ ఓకే, ఒకరికి అది పది సెంట్లు లోపు ఉన్న వాళ్ళు రాలేదు అని చెప్పేసి దాంట్లో చూపించడం జరిగింది.
అవును సార్, గైడ్లైన్స్లో పది సెంట్లు.
అయితే వాళ్ళకి యాక్చువల్లీ మూడు ఎకరాలు ఎక్కువ ఉంది, కానీ పది సెంట్లు లోపే దాంట్లో ఇదైంది. దానికి రీజన్ ఏంటి అనేది మాకు తెలియట్లేదు.
ఆన్లైన్ రెవెన్యూ నుంచి అప్డేట్ చేసుకోవాలి సార్ మనకి.
అదొకటి. తర్వాత ఏంటంటే ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది ఎంతమంది ఉన్నారు, మాకు ఎలిజిబిలిటీ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మాకు ఒక లిస్ట్ అనేది పంచాయతీ లెవెల్లో అయితే సర్పంచ్ అయితే ఎంపీటీసీకి మాకు తెలియజేయట్లేదండి.
యాక్చువల్లీ ఎలిజిబిలిటీ లిస్ట్ వచ్చినప్పుడు అన్ని ఇద్దరికి సచివాలయం దగ్గర, ఆర్ఎస్కే దగ్గర డిస్ప్లే చేస్తాం
తర్వాత ఎవరైతే ఇనెలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఏ రీజన్స్ తో దాన్ని వాళ్ళు పొందలేకపోయారనేది కూడా మాకు పూర్తి సమాచారం లేకపోవడం వల్ల ఇప్పుడు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్థానిక ప్రజాప్రతినిధులు మాకు వచ్చి కలవడం జరుగుతుంది. మేము వాళ్ళకి సరైన సమాధానం అనేది మేము చెప్పలేకపోతున్నాము.
సార్. అది స్టేటస్ అయితే మనకి ఆర్ఎస్కేకి వెళ్ళి స్టాఫ్ అడిగితే చెప్తారు.
ఎవరికి అప్రోచ్ అవ్వాలో కూడా తెలియలేకపోతుంది.
కానీ మీరు కూడా మొబైల్లో చూసుకునే ఫెసిలిటీ మన మిత్ర యాప్ ఇవన్నీ వచ్చేసారు, వాట్సాప్ గ్రూప్లు.
అది
తెలియని రైతులకైతే విఏ అడిగితే వాళ్ళ స్టేటస్ చూసి చెప్తారు సార్.
కరెక్టే. దాని బదులు ఏంటంటే మనకు ఆన్లైన్ ఆథరైజ్డ్ మీరు లిస్ట్ ఇస్తే మాకు ఎలిజిబుల్ లిస్ట్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తే ఈ సమస్య అనేది ఉండదు కదా.
సార్, అది కూడా యాక్చువల్గా మనకి లిస్ట్లో వచ్చినప్పుడు పంచాయతీ వాళ్ళు తీసి సచివాలయం దగ్గర, ఆర్ఎస్కే దగ్గర డిస్ప్లే చేయమని.
మెయిన్ కమ్యూనికేషన్ ప్రాబ్లం అవుతుంది మేడం.
దాకా కూడా పెండింగ్ ఉండిపోద్ది.
కమ్యూనికేషన్ గ్యాప్
సార్, నేను కూడా వచ్చి వన్ మంత్ అయింది సార్.
అవునండి, ఇప్పుడు మీరు కొత్తగా రావచ్చు, కింద కింద పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మీరు నెంబర్ తీసుకొని ఎంపీటీసీ ఎవరో, సర్పంచ్ ఎవరో, వార్డు మెంబర్ ఎవరో.
వచ్చినప్పటి నుంచి ఆ వస్తుంది బ్యాగ్. అంటే బ్యాగ్ సేల్ అవ్వలేదు సార్, దానివల్ల ఇబ్బంది వస్తుంది. మేము క్లియర్ చేస్తాం, రెండు మూడు రోజులు మీకు అయిపోతుంది
మేడం గారు, హుకుంపేట పాడేరులో ఎక్కడైతే ఎరువులు ఉందో షాపులు ఉందో జనాలు రైతులందరూ క్యూ కట్టేసి ఉంటున్నారు. ఎందుకు సేల్స్ అవ్వదండి? ఏ విత్తనం
అంటే సార్. ఆ కవర్లు వచ్చి ఇబ్బంది నాకు పూర్తిగా తెలియదు సార్.
అది అందట్లేదు, అందట్లేదు.
మీరు ఆ తెచ్చేసి లారీ లోడ్ ఎంత తెచ్చేసి పెట్టేశారు అనుకో, జనాలకు ఎలా తెలుస్తుంది?
అది ఎక్కడో కనిపించట్లేదు.
మాకే ప్రజాప్రతినిధులు మాకే తెలియట్లేదు, స్టాక్ ఉందో లేదో తెలియట్లేదు, ఏ విత్తనం ఉంది.
వచ్చి.
మేము ఒకసారి అయితే ఒక రెండు రెండు సంవత్సరాలు అంటే ఇక్కడ కూడా సప్లై అయి ఉంటుంది కదా, ఎందుకు ఇలా జరుగుతుంది? ఇప్పుడు రై రైతులు నైంటీ నైన్ పర్సెంట్ అందరూ రైతులే కదా.
కొద్ది కొద్ది ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు కొద్ది కొద్ది మంది ఉన్నారు, one percent ninety nine percent రైతులు ఉన్న దగ్గర మీరు ఇప్పుడు ఈ మీటింగ్కి వెళ్ళిపోతారు, మళ్ళీ మర్చిపోతారు. మరి ఈ జనాలందరూ ఎక్కువ రేట్లతో వాళ్ళ రైతులందరూ కూడా ఎరువులు కొనుక్కొని వచ్చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తారు. ఇప్పుడు చాలా ఒకరు మధ్యలో చెప్పారు, ఈ వ్యవసాయం అనేది పండగ ఒక టైం, ఇప్పుడు దండగలాగా అయిపోయింది, పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఏ ఊరికి ఉన్నారు, మీకు అసిస్టెంట్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు, మీకు నెల నెల జీతం వస్తుంటుంది, మీరు హాయిగా బతుకుతుంటారు.
సార్ సార్ మీరు అడగకముందే నేను అప్లికేషన్ చేశాను సార్.
మరి ఇప్పుడు అవును మేడం, నేను చెప్తాను వినండి.
చిన్న సబ్మిషన్ సార్, చిన్న సబ్మిషన్ సార్.
ఇప్పుడు మీకు మీకు ఇప్పుడు ఉదాహరణకి మీకు చెప్పారు చెప్పారు కరెక్టే.
సార్, మీరు ఎరువులు అడగకముందే నేను ఎరువుల సమస్య కోసం చేశాను. ఎందుకంటే మేము దాని కోసం మనుషులు మాకు ఎరువులు రావాలి
మీ సమస్య చెప్పడం కాదు, ఈ సమస్య రెక్టిఫై అవ్వాలంటే మీ పై ఆఫీసర్ ఎవరైనా ఉంటారా లేదా?
సార్. అది కూడా సాయం చేస్తున్నాం సార్.
ఆ ఉంటారా లేదా?
ఒక మూడు రోజుల్లో ఎరువుల సమస్య
ఆ నేను అడుగుతున్నా, చెప్తున్నాను వినండి.
ఆల్రెడీ
మీ పై ఆఫీసర్ ఉంటారా లేదా?
జూన్ జూలై నెలలో ఆల్రెడీ స్టాక్
మీరు గతంలో వేరే వేరే దగ్గర మీరు పనిచేస్తున్నప్పుడు ఈ సమస్య పరిష్కారం కోసం,
సార్. వేరే దగ్గర పనిచేస్తున్న చిన్న సబ్మిషన్ సార్. వేరే దగ్గర పనిచేస్తున్న మేము కంపల్సరీగా మాకు మే నెలలోనే స్టాక్స్ తెప్పించి పెట్టేవాళ్ళం సార్.
అవును మేడం గారు, ఎక్కడైనా ఏదైనా సరే ఇప్పుడు మీరు మీరు
ఆ ఇవ్వాలి ఎరువులు రాదు ముందు యూరియా తెప్పించి.
అన్ని నోట్ చేసుకొని మీరు ఇమీడియట్ గా మీరు ఉన్నా, మీరు వెళ్ళిపోయినా, ఎవరు వచ్చినా కానీ మీ డేటా అంతా, మీ ఇన్ఫర్మేషన్ అంతా, ఇక్కడ మాట్లాడినంత కూడా నోటీస్ చేసి ఇవ్వాలి.
దేనికోసం ఇది మీటింగ్
ఎందుకంటే రైతులు కావాల్సింది సకాలంలో వాళ్ళకి విత్తనాలు కావాలి, ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్ కాబట్టి మా వైసీపీ గారు కూడా చెప్పేది ఏంటంటే రైతులు కేవలం వ్యవసాయం మీద గిరిజన ప్రాంతాల్లో ఆధారపడి ఉన్నాం. మీకు కింద పనిచేసినటువంటి ఏరియా ఇక్కడ కొంచెం వ్యత్యాసం ఉంటుంది. అక్కడేమో నాట్లు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు, మేమేమో ముందు ముందే ఒక మూడు నెలల ముందే.
లేకుండా.
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ మీద సమీక్ష.
ఉందండి. మిషన్ వాత్సల్యకి చదువుకునే పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇంటి దగ్గర నుంచి వెళ్ళే పిల్లలకి, ఆ విధంగా హాస్టల్ లేకుండా ఉన్న పిల్లలకి అయితే మిషన్ వాత్సల్య అప్లికేషన్ తీసుకుంటాము. అది గతంలో ఉన్న మేడం గారు కూడా కొన్ని సబ్మిట్ చేశారు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా విలేజ్ వైజ్గా ఉన్నట్లయితే తీసుకుంటున్నాము. మాకు విలేజ్ వైజ్గా ఉన్న అప్లికేషన్లో చదువుకునే పిల్లలు, ఇంటి దగ్గర నుంచి వెళ్తున్న పిల్లలు, ఫుడ్ హాస్టల్లో లేకుండా ఉన్న పిల్లలు, అలాంటి అప్లికేషన్లో మేము తీసుకుంటూ జరుగుతుంది. అలాగే ఆధార్ అప్లికేషన్కి వచ్చేసరికి కొన్నింటికి మాకు ఆధార్ అప్లికేషన్ అవ్వటం లేదు. ఎందుకంటే మన పిల్లలు గర్భిణీగా ఉన్న తల్లులు వేరే గ్రామాలకి, వేరే పిహెచ్సికి వెళ్ళి, వేరే హాస్పిటల్కి వెళ్ళి డెలివరీ అవ్వడం, అక్కడి నుంచి బర్త్ సర్టిఫికేట్ తీసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. అలాగే కొన్ని పెండింగ్ ఉన్నాయండి ఆధార్ అప్లికేషన్లో. ఆధార్ అప్లికేషన్ చేసుకోవాలంటే బర్త్ సర్టిఫికేట్
జనాలు ఎంత ఉన్నారండి?
సెంటర్ పెట్టాలంటే మినీ సెంటర్కి అయితే రెండు నూట యాభై, నూట ఎనభై, రెండు వందల లోపు ఉండాలండి మినీ సెంటర్ పాపులేషన్ పిల్లలతో కలిపి, ఆ కుటుంబ సభ్యులు మొత్తం తల్లిదండ్రులతో కలిపి పిల్లలతో కలిపి రెండు వందలు ఉండాలండి.
అవును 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 అవును
అదే మెయిన్ సెంటర్ అనుకోండి మూడు వందలు, మూడు వందల యాభై మెయిన్ సెంటర్ చేయొచ్చండి.
అవును.
మెయిన్ సెంటర్కి అయితే ఆయా టీచర్ ఉంటారు, మినీ సెంటర్ అయితే వర్కర్ ఒకటే ఉంటారు.
మరి లక్కర నా నా పంచాయతీలో మరి అంగన్వాడీ అంటే ఈ వ్యవస్థకి ఏ కర్మ చేసింది నాకైతే తెలియదు, కానీ మరి అక్కడ దాదాపు మూడు వందల జనాభాలు ఉన్నారు, దాదాపు ఒక వంద కుటుంబాలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు మీరు ఎవరికి చేస్తున్నారు ఏంటి అనేది అసలు రీజన్ మీ ద్వారా అయితే లేదు.
అంటే మీరు చెప్పింది అంటే
కనీసము మరి గతంలో గవర్నమెంట్ చెందిన వారే కదా, ఏమైనా మీరు అందులో రాజకీయాలు చేస్తున్నారా ఏంటి? నాకు అర్థం కావట్లేదు.
అంటే మినీ సెంటర్కి మెయిన్ సెంటర్ అయినా
దయచేసి మీరు మీరు ఒక ఎంప్లాయీగా ఎక్కడైతే అర్హత ఉందో అక్కడ పెట్టండి. మేము కూడా అర్హత లేదని మేము అడగము.
మినీ సెంటర్స్కి పాపులేషన్ బట్టి మేము.
అలాంటప్పుడు మీరు దూతుకు మాత్రం.
ఎంపీ గారికి, అలాగే మన ఎంపీ గారికి, కిందనున్న మన స్టాఫ్కి మరియు ప్రజాప్రతినిధులకి నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు అండి, వి శ్రీనివాసరావు. నేను పన్నెండు రోజులు అవుతుంది ఇక్కడ తహసీల్దార్గా జాయిన్ అయ్యాను కొత్తగా. గతంలో కిందనే విశాఖపట్నం నేను అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్లో చేసి ఇక్కడికి బై ప్రమోషన్ మీద తహసీల్దార్గా వచ్చాను. నేను వచ్చిన కాంచి మన సమస్యలు ఎంపీ గారితో కానీ మన సర్పంచ్ గారు చాలా మంది వచ్చి కలిశారు, సంతోషం. ఏమైనా మీ గ్రామాల్లో సమస్యలు ఉంటే నా వరకు తీసుకురండి, మ్యాక్సిమం అది షార్ట్ అవుట్ చేసి క్లియర్ చేస్తాను. ఏమి మీ అందరికీ సహకారంగా ఉంటాను. మీరందరూ నాకు సహకరించినట్లయితే మనం హుకుంపేట మండలానికి సంబంధించిన సమస్యలన్నీ క్లియర్ చేద్దాం, ప్రాబ్లం లేదు. నేనైతే నా మాటగా మా మిగిలిన డిపార్ట్మెంట్ హెడ్లు కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే రెవెన్యూ సైడ్ నుంచి నా వరకు అగ్రికల్చర్ మేడం గారు నాకు ఒక డేటా పదిహేను వందల వరకు ఇచ్చారు. ఆ డేటాలో ఒక ఐదు వందల వరకు రైతులంతా ఆర్ఓఎఫ్ఆర్కి సంబంధించిన వాళ్ళు, మిగిలిన వెయ్యి వరకు మన రెగ్యులర్ రైతులు. అవన్నీ నేను అనాలిసిస్ చేసి విఆర్ఓ చేత వెరిఫై చేయించాను ఈ మధ్య. చేస్తే అందులో మ్యాక్సిమం మనకి ఆధార్ కార్డ్ సీడింగ్ రాంగ్ అయి ఉండడం, అలాగే డెత్ కేసులు కూడా ఎక్కువగా ఉండడం జరిగింది. అయితే ఆధార్ కార్డ్ సీడింగ్ అనేది మేము విఆర్ఓని ఆల్రెడీ ఈవేళ నిన్న మొన్న కూడా గ్రామ సభలు జరిపిస్తున్నాం గ్రామాల్లోనే. అందులో ఆధార్ కార్డ్ కలెక్షన్ చేసుకుంటున్నారు. అది సచివాలయంలో ఫీడ్ చేసి మా విఆర్ఓ లాగిన్ నుంచి నా లాగిన్లోకి రాగానే కంప్లీట్ చేస్తున్నాను. అలా కాకుండా డెత్ కేసు కింద వచ్చినవి ఏంటంటే ఆల్రెడీ వెబ్లాండ్ లో రైతు పేరు ఉన్న వ్యక్తి చనిపోవడం వల్ల వాళ్ళకి ఈ అన్నదాత సుఖీభవ అమౌంట్ పడకపోవడం జరిగింది. అలాంటివి కూడా ఐడెంటిఫై చేశాము. అవన్నీ డెత్ కేసులకు సంబంధించి మన ఆర్ఓ యాక్ట్ ప్రకారంగా రెవెన్యూ సబ్జెక్ట్ ఏంటంటే డెత్ సర్టిఫికేట్, ఎఫ్ఎంసి సర్టిఫికేట్ పట్టుకొని మ్యూటేషన్ దరఖాస్తు పెట్టినట్లయితే ఆ మ్యూటేషన్ క్యారీ అవుట్ చేసి వెబ్లాండ్ పేరు మారుతుంది. అది యాక్ట్ ప్రకారంగా చేయాలి. దాని మీద మనం కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశం మేరకు డెత్ సర్టిఫికేట్ లేకపోయినా సరే గ్రామ సభలో జరిపించి ఎఫ్ఎంసికి సచివాలయంలో అప్లై చేయించి ఎఫ్ఎంసి ద్వారా మ్యూటేషన్ చేయమన్నారు. ఆ విధంగా మా విఆర్ఓ అందరికీ నేను మాట్లాడడం జరిగింది. అందరికీ ప్రతి గ్రామాల్లోనే మీ సర్పంచులతో మాట్లాడి ఆధార్ కార్డు కలెక్టింగ్ ఈ గ్రామ సభలు జరిపించమని, ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే వాళ్ళ దృష్టిలో పెట్టి వాళ్ళ సలహా సంప్రదింపులు చేసి వాళ్ళ సహకారంతో మనం మ్యాక్సిమం కలెక్ట్ చేస్తే ఈజీగా అవుతుంది. లేదంటే రైతులు ఉదయాన్నే ఉడుకులకి వెళ్ళిపోతే మీరు వెళ్ళేటప్పటికి జనం ఉండరు. అందువల్ల ముందుగానే ఇంటికి సంబంధించిన డెత్ కేసులో కూడా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్కి గ్రామ సభ జరిగితే నేను దాన్ని ఎక్కువ చేసి దాని ప్రకారంగా మ్యూటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. డెత్ సర్టిఫికేట్ లేకుండా ఈ సౌలభ్యం కూడా గ్రామ సభలో అందరికీ తెలియపరిచి చెప్పమన్నాను. అదేవిధంగా మిగిలిన అంగన్వాడీ సెంటర్స్ గురించి ఇప్పుడే తెలిసింది నాకు చెప్పారు మేడం. అలాంటి సమస్యలు ఏమంటే నాకు అంగన్వాడీ సెంటర్ కావాలి, వాళ్ళ గ్రామంలో ఒక రిక్విజిషన్ లెటర్ నాకు ఇస్తే మా సర్వే చేత గ్రామాల్లో గ్రామ కట్టడం లేదంటే దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ ఏమైనా ఐడెంటిఫై చేసి మేము మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం మూడు సెంట్లు. అందువల్ల దయచేసి మన మిగిలిన ఆఫీసర్స్ అందరూ ఎప్పటికప్పుడు మన ప్రజాప్రతినిధులతో, సర్పంచులతోని, ఎంపీపీలతోని, లేదంటే వీరందరితో కూడా మీరు అనుసంధానంగా అయి ఉండాలి. ఏ సమస్య వచ్చినా ఆ దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళ సలహా సంప్రదింపులు తీసుకుంటే మన సమస్య ఈజీగా క్లియర్ అవుతుంది. మీ అందరూ మీరు క్లియర్ చేసుకోవడం అనేది చాలా కష్టం. అందువల్ల దయచేసి అందరూ కూడా మనం ఆఫీసర్లని కింద కొలీగ్స్ కూడా అందరూ ఎప్పటికప్పుడు వాళ్ళతో టచ్లో ఉండి మీకు వచ్చిన సమస్య మా రెవెన్యూ పరంగా ఏమైనా ఉంటే మాత్రం నాకు తెలియపరచండి. అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి కొత్త పట్టదారు పాస్ పుస్తకాలు పంపిణీ జరుగుతుంది, వచ్చినాయి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి. ఇంకా రేషన్ కార్డులు కొత్తవి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏం జరిగినా సరే మీకు విఆర్ఓ ద్వారా సర్పంచులకి మిగిలిన ప్రజాప్రతినిధులందరికీ నేను ఇంటిమేట్ చేస్తాను. ఈలోపు మీరు ఏమైనా ఎప్పుడైనా మా కార్యాలయానికి వచ్చి ప్రజాప్రతినిధులు వచ్చి ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పండి, మ్యాక్సిమం నేను తీర్చడానికి ప్రయత్నిస్తాను. దయచేసి మీరు మరోలా అనుకోకండి, అంటే సమస్య ఉంటే చెప్పండి అనడం అనేది తప్పేమీ అనుకోకండి. అంటే మీరందరూ ఏ టైంలో వచ్చినా సరే నాకు అవైలబుల్గా ఉంటాను. అందువల్ల మీ ప్రాబ్లమ్స్ నాకు కాగితం మీద పెట్టిస్తే నేను సాల్వ్ చేయడానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో చెప్పాను. దీంతో ఇంకేమైనా ఉంటే అడగండి, లేకపోతే నేను దయించి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
కొత్త తహసీల్దార్ గారు స్వాగతం సార్. అంటే మీరు వచ్చిన వెంటనే, అంటే ఇప్పుడు జరిగింది కాదు, గతంలో అనేక జరిగి ఉన్నాయి. అలాంటి దాంట్లో ఒకటి రెండు మీకు చెప్తాను. ఇప్పుడు రెవెన్యూ సంబంధించినటువంటి హుకుంపేట హెడ్ క్వార్టర్తో పాటు అనేక గ్రామాలు ఇప్పటి వరకు ఏమవుతుందంటే, ఒక పేద రైతు దగ్గర కాస్త డబ్బు పలుకుబడినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు తలకో తాకటో తీసుకొని వాళ్ళ పేరు మీద స్థానిక విఆర్ఓల చేత దొంగ పట్టాలు సృష్టిస్తున్నారు. ఇలాంటిది పాతకోట పంచాయతీ పనసపుట్లో ఏం జరిగిందంటే, ఈ గల్లింగి సుబ్బారావుకు సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ అవసరం కోసం ఎనిమిది వేలకు తాకట్టు పెడితే అక్కడ గతంలో పనిచేసిన విఆర్ఓ చేత శెట్టి సుబ్బారావు పేరు మీద ఒక పట్ట ఇచ్చారు, దొంగ పట్ట.
అలాగే ఈ ఈ ఇరవై ఆరు బై పదకొండు ఐదు సర్వే నెంబర్లు ఉన్నట్టు ఇదే ఇదే ల్యాండ్ ఎక్కడ చూపిస్తుంది? బస్కి బారి గోపన్న దగ్గర ఉంది. వాళ్ళ గతంలో ల్యాండ్ అమ్ముకున్నారు, వాళ్ళకి వాళ్ళు కరెక్ట్ అయిన సెటిల్మెంట్ ఉంది. కానీ ఇదే ఇదే సర్వే నెంబర్ పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ టైంలో ఉన్నటువంటి విఆర్ఓ సృష్టించారు. ఆ అది అది అక్కడ వరకు వచ్చింది. ఆ రైతులందరూ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటే వాళ్ళు ఎండార్స్మెంట్ కొంత ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఒక మాట చెప్పాలి కదా రైతులకి, బాబు ఇది ఒక ఒక ల్యాండ్ తీసుకోవాలంటే డాక్యుమెంటేషన్ చేయించాలి, దానికి ఏంటంటే రెవెన్యూ స్టాంప్ ఏదో ఉంటుంది కదండి, దానికి సరే సంబంధించిన రెవెన్యూ ఆ రికార్డులు ఏం లేదు, వాళ్ళు ఏ పత్రాలు లేదు, అయినా సరే వాళ్ళ ల్యాండ్ అని చూపిస్తున్నారు మరి రెవెన్యూ వాళ్ళు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అక్కడ సక్రమంగా చూపించకపోవటం వల్ల వాళ్ళు ఒక మధ్యలో చిన్న గొడవలకు జరిగింది, మా భూమి మీరు ఎందుకు దున్నుతున్నారని అడిగారు. వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు ఊరుకుంటారా సార్? వాళ్ళు మీ దగ్గర వస్తే మీరు క్లియరెన్స్ చేయరు. వాళ్ళు ఏం చేశారు, మీరు మీరు కొట్టుకున్నారు కాబట్టి మీ కేసు పడేస్తాం అంటున్నారు. వీళ్ళేమో అవతల పక్క రైతులేమో డబ్బులు లేని వాళ్ళు, పలుకుబడి లేని వాళ్ళు, ఏమి లేని వాళ్ళు, వాళ్ళు ఇప్పటికే మూడు నెలల నుంచి అలా తిరుగుతున్నారు. అది క్లియరెన్స్ అవ్వట్లేదు. అది ఎవరు చెప్పాలి? స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారు వాళ్ళ సత్యబాబు గారు ఒక రోజు, నేను ఒక రోజు వెళ్తే ఆయన ఎస్ఐ గారు చెప్తున్నారు ఇది మీద కేసు పెడతారన్నారు. వాళ్ళు భౌతికంగా వాళ్ళకి ఏ విధంగా ఫిజికల్ కానీ ఏ టెక్ చేసినప్పుడు గాయం లేదు, ఏం లేదు, మెడికల్ ఎవిడెన్స్ కూడా లేదు. కానీ అవతల జనాలకి భయభ్రాంతులు గురి చేస్తున్నారు ఎస్ఐ గారు. అంతా జరుగుతుంది.
లేదు
అదేం చేయాలంటే రెవెన్యూ పోలీసు కమాండ్ మీటింగ్ ఏదో పెట్టి దాన్ని ఇక్కడే చేయాలి కదా. మళ్ళీ ఇంకో ఇంకో అడ్వైజ్ ఏం చేస్తున్నారు రెవెన్యూ వాళ్ళు, మీరు ఇక్కడ తీసుకోవడం రాదు బాబు, మీరు కోర్టులో వెళ్ళిపోండి అంటారు. ఇక్కడే తెలిసింది కదా, క్లియరెన్స్ గా క్లియరెన్స్ ఉంది కదా.
సరే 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 మీ మీరు చెప్పింది నాకు అర్థమైంది సమస్య, నేను క్లియర్ చేస్తాను కదా. మా సమస్య నేను క్లియర్ చేస్తాను, ప్రాబ్లం అయితే.
ఆ రైతులందరూ డబ్బు లేని వాళ్ళు రోజు తిరుగుతున్నారు.
ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా మ్యూటేషన్ జరిగింది, ఏ విధంగా పట్టదారు పాస్బుక్ ఇచ్చారు అని ఒకసారి వెరిఫై చేసి అసలు ల్యాండ్ ఎవరిది, వాట్సాప్కి ఎలా వచ్చింది, అది కొనుక్కున్నారు ఏంటనేది డీటెయిల్గా చూసి తర్వాత సమస్య క్లియర్ చేద్దాం. అది పెద్ద ప్రాబ్లం కాదు, క్లియర్ చేస్తాను.
అది అవతల వాళ్ళు చెప్తున్నారు సార్, ఏది మీ ఆ రాసినటువంటి డాక్యుమెంట్ ఏదంటే లేదండి కాలిపోయింది,
నేను చెప్పేశాను, నేను ఇద్దరికి బోత్ పార్టీస్ నోటీస్ ఇచ్చి చెప్పేసి క్లియర్ చేస్తాను, క్లియర్ చేస్తాను.
అది క్లియర్ చేయండి సార్. నెక్స్ట్ సార్ నెక్స్ట్ చంద్రబాబు కల్లా.
సర్పంచులకు మరియు అందరు మండల అధికారులకు నా యొక్క నమస్కారం అండి. ఆ, హుకుంపేట మండల పరిధిలో మనకు హుకుంపేట మండల పరిధిలో మనకు పన్నెండు ఆశ్రమ్ స్కూల్స్ ఉన్నాయి. అందులో ఆరు గర్ల్స్ ఇన్స్టిట్యూషన్స్, ఆరు బాయ్స్ ఇన్స్టిట్యూషన్స్, రెండు కాలేజ్ హాస్టల్స్ ఉన్నాయి ఈ మండల హెడ్ క్వార్టర్లో. అందులో ఒకటి గర్ల్స్, ఒకటి బాయ్స్. ఇవి కాకుండా ప్రైమరీ స్కూల్స్ కూడా ఉన్నాయి. మనకు ప్రైమరీ స్కూల్స్లో టీచర్స్ లేరనేసి మనకు మూడు డిపిఎస్ స్కూల్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది సార్. అందులో మచ్చకొండ ఒకటి, పల్లురోడ్ ఒకటి, జారకొండ ఒకటి. ఇందులో మూడు కూడా మేము టీచర్స్ని అరేంజ్ చేశాము ప్రజెంట్. అయితే ఇందులో మనం మా మా ట్రైబల్ వెల్ఫేర్ నుండి మార్గదర్శిని స్కీమ్ అని చెప్పి మనం కెరీర్ కౌన్సిలింగ్ మీద from eighth class to twelfth class ఈ స్కీమ్ అనేది మనము ఇంప్లిమెంట్ చేస్తున్నాము లాస్ట్ అకాడమిక్ ఇయర్ నుండి కూడా. ఈ అకాడమిక్ ఇయర్లో కాస్మెటిక్ కిట్స్ కూడా ఇంతకుముందు క్యాష్ అనేది మదర్స్ అకౌంట్లో డిపాజిట్ అయ్యేది. కానీ ఈ విద్యా సంవత్సరం నుండి మనం డైరెక్ట్గా కాస్మెటిక్ కిట్స్ అందులో టూత్ బ్రష్ నుండి ప్రతి ఒక్క డార్మెటరీస్ ఒకే దీంట్లో ఉంటున్నారు. ఇది కొంచెం మీ దృష్టికి ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది సార్, కానీ ఇది ఒకసారి మీరు చూస్తారనుకుంటున్నాను.
Boys school.
Boys హుకుంపేట సార్. అందులో ఫోర్ రూమ్స్ మాత్రమే ఉన్నాయి. ఆ ఫోర్ రూమ్స్లో టూ హండ్రెడ్ సిక్స్టీ స్టూడెంట్స్ ఉన్నారు సార్. సో వీళ్ళకి టాయిలెట్స్ ఇవి కూడా లేవు. టెంపరీ బిల్డింగ్స్ కూడా, అంటే ఎంఈఓ గారి దృష్టికి చెప్తున్నాను. ఎస్ఎస్ఏ బిల్డింగ్ ఒకటి అందులో ఉంది సార్, క్లాస్ రూమ్స్ కోసం అన్నట్టు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో శాంక్షన్ అయిందంట. అది ఇన్కంప్లీట్ బిల్డింగ్ ఉంది సార్, అది కొంచెం ఒకసారి చూడండి సార్. సో నేను ఇప్పుడు మూడు పాఠశాలలు విజిట్ చేయడం జరిగింది. అందులో ఇంకా క్రమేపీ మిగిలిన పాఠశాలలు కూడా విజిట్ చేసి అందులో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా నేను రిపోర్ట్ చేస్తాను సార్ పై మా పై అధికారులకు. మీన్వైల్ మీకు ఏమైనా ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నా హాస్టల్
ఇచ్చేటటువంటి క్వాంటిటీ సరిగ్గా ఇవ్వట్లేదు. అందులో మెయిన్గా కర్రీస్, ఆయిల్, దాల్స్ ఇవి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి క్వాంటిటీ పూర్తి స్థాయిలో అందట్లేదు. అక్కడికి వెళ్ళేటప్పుడు కల్లా వంద మంది పిల్లలు ఉంటే ఎన్ని కేజీలు కూరగాయలు ఎన్ని వాళ్ళు పది కేజీలు ఇవ్వాలి కదా.
అవును
పది కేజీలు ఇవ్వాలనుకుంటే అక్కడ ఐదు కేజీలు కూరగాయలే ఉంటుంది. అలాగే మూడు వందల మంది పిల్లలు ఉంటే కానీ అక్కడ ఎన్ని కేజీలు ఉండాలి? ముప్పై కేజీలు కర్రీస్ ఉండాలి, కర్రీ ఉండాలి, అవునా కదా?
అవును.
ముప్పై మూడు రెండు ఆరు అంటే ఎంత ఎంత పప్పు ఉండాలి? సుమారు మూడు వందల మూడు తొమ్మిది తొమ్మిది కేజీలు వేయాలి. తొమ్మిది కేజీలు అంటే కన్నా అందులో
తపనతోనే ఏదైనా చెప్పి ఉండొచ్చు తప్ప వ్యక్తిగతంగా మనకి ఏముండదని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క సర్వసభ్య సమావేశం ఇంతటితో ముగిస్తున్నాం.
గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, ఓపీఆర్ గారికి, అలాగే వివిధ పంచాయతీల నుంచి వచ్చినటువంటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, వైస్ ఎంపీ గారికి, అలాగే ప్రజాప్రతి అందరికీ, అలాగే అధికారులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి గ్రామాల్లో ఉండేటటువంటి సమస్యలంతా కూడా ఎప్పటికప్పుడు మీ పరిధిలో ఉండేటటువంటిది అధికారులకు తెలియజేస్తూ, అలాగే అధికారులతో సమన్వయం ఏర్పరుస్తూ వాళ్ళతో సమన్వయం ఏర్పరచుకుంటూ మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగరీత్యా వచ్చి వాళ్ళు మనకు సర్వీస్ చేయడం కోసం అని చెప్పి చెప్పేసి వచ్చినటువంటి వాళ్ళే. వాళ్ళ మీద మనం ఏదో రాజకీయ పరంగా ఒక నాయకత్వం వహిస్తున్నాం, లేదా నేను ఒక నాయకుడు అనేటటువంటి ఆలోచన విధానాలతో వాళ్ళ మీద మనం ఏదో పెత్తనం చేస్తామనేటటువంటి ఆలోచన అయితే కాదు. ఎందుకంటే అధికారులతో మనం కోఆర్డినేట్ చేసుకుని వెళ్తే వాళ్ళు ఎంతటి పని అయినా సరే సమయస్ఫూర్తితో వారు చేసుకుని వెళ్ళడానికి మనం మన యొక్క సహకారం అనేటటువంటిది అందించాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉందని నేనైతే భావిస్తాను. కాబట్టి మన సహకారం ఉంటే వాళ్ళు సహకరిస్తారు, వాళ్ళకు మనం సహకారం అందించినప్పుడు వాళ్ళు మనతో స్నేహపూర్వకంగా వాళ్ళు విధుల్ని నిర్వర్తించలేరనేటటువంటిది ఇది నిర్విధాంశ నిర్విధాంశం. కాబట్టి మిత్రులందరూ కూడా వాళ్ళతో సమయాన్ని పాటించి మన గ్రామాల్లో ఉండేటటువంటి లేదా మన ప్రజలకి ఉండేటటువంటి సమస్యల మీద మనం దృష్టి సారించి వాళ్ళు మనం కోఆర్డినేట్ చేసుకుంటూ మన గ్రామాల్లో అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడినందుకు ధన్యవాదాలు సార్.